కర్నూలు నగరంలోని నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని వ్యభిచార గృహాలపై దాడులు నిర్వహించిన నాలుగో పట్టణ సీఐ బివి విక్రమసింహ సిబ్బందితో కలిసి వ్యభిచార స్థావరాలపై దాడులు చేశారు. ఈ సోదాలో ఎనిమిది మంది మగవాళ్లు, ఐదుగురు ఆడవాళ్లను మొత్తం పదమూడు మందిని అదుపులోకి తీసుకుని వారిని అరెస్ట్ చేశారు. వారిపై కేసులు నమోదు చేశారు. అనంతరం వారిని రిమాండ్కి తరలించినట్లు నాలుగో పట్టణ సీఐ బివి విక్రమసింహ తెలిపారు.
చెప్పులు చెప్పులు అంటాను, చెప్పులు.